Hello all, welcome to V H N. V H N మీకు స్వాగతం. సో ఈ వీడియోలో వచ్చేసి అసలు నేను జర్మనీకి రావటానికి లోన్కి ఎలా అప్లై చేసుకున్నాను, అసలు నాకు లోన్ ఎలా వచ్చింది, అసలు ఏ బ్యాంక్ నాకు లోన్ ఇచ్చింది, అసలు ఆ బ్యాంక్ నేను ఏమేమి డాక్యుమెంట్స్ సబ్మిట్ చేశాను అనే దాని గురించి ఈ వీడియో అనమాట. ఇప్పుడు ఎవరన్నా అబ్రాడ్ వెళ్తున్నారంటే కన్సల్టెన్సీ ఏది మంచిది అని ఎదుర్కొంటున్నారు. ఇప్పుడు తెలిసిన వాళ్ళు అంటే కొంతమంది ఏంటంటే ఓన్గా ప్రాసెస్ చేసుకుంటారు, తెలియని వాళ్ళు ఏంటంటే కొన్ని కన్సల్టెన్సీలు వెతుక్కుంటుంది కదా. సో అలాగే నేను కూడా నాకు ఇటు రావాలంటే మొత్తం ప్రాసెస్ ఏదో ముందు తెలియదు అనమాట. సో తెలియనప్పుడు ఏంటంటే ఇలాగ కన్సల్టెన్సీలు చూసుకున్నప్పుడు మా రిలేటివ్స్ ఒక ఆయనకి తెలిసిన కన్సల్టెన్సీ బాగా తెలుసు అంటే ఎలా తెలిసిన ఆయన అంటే ఎవరు మా బావయ్య, మా బావకు బాగా తెలిసిన కన్సల్టెన్సీ అంటే అప్పుడు ఆ కన్సల్టెన్సీ నుంచి ప్రాసెస్ స్టార్ట్ చేశాను అనమాట. సో అలా స్టార్ట్ చేసినప్పుడు ఒక కాలేజ్ నుంచి అడ్మిషన్ వచ్చింది. అడ్మిషన్ వచ్చిన తర్వాత ఇలా లోన్కి ఎదుర్కొంటుంది కదా. సో వాళ్ళు హెచ్డిఎఫ్సి క్రెడిట్ లాగి లోన్ ప్రాసెస్ చేశారు అనమాట. అక్కడ నుంచి రెస్పాన్స్ రావట్లేదు. సో ఆ టైంలో నేను ఏంటంటే ఈ వీమేక్ స్కాలర్స్, యూనిక్ రేట్స్, జ్ఞానధన్ అన్న మూడు పోర్టల్స్ ఉన్నాయి, ఇంకా చాలా ఉన్నాయి, ఇవనే కాదు, గ్రాడ్ రైట్ అని ఒకటి. సో వీటన్నిటిలో డాక్యుమెంట్స్ వాళ్ళకి కాల్ చేసి కాంటాక్ట్ అయ్యి పాన్ కార్డు, ఆధార్ కార్డు, మన కాలేజ్ డీటెయిల్స్, సర్టిఫికేట్స్ అన్నీ అడిగారు అన్నమాట. సో వాళ్ళు ఏ అయితే అడిగారో అవన్నీ వాళ్ళకి ఇచ్చారనమాట. వీళ్ళు ఏంటంటే వీళ్ళందరూ ఒక ఫిఫ్టీన్ బ్యాంక్స్ టైప్ అయి ఉంటారు కదా, గవర్నమెంట్ బ్యాంక్స్కి, ప్రైవేట్ బ్యాంక్స్కి, ఎన్బిఎఫ్సికి. సో ఇంతకుముందు ఏంటంటే మనం బ్యాంక్స్కి వెళ్ళి అడిగి ఏమేమి డాక్యుమెంట్ కావాలో అని ఉండేది కదా. ఇప్పుడంటే ఈ యాప్స్ అన్నీ వచ్చినాయి కాబట్టి సో వీళ్ళందరూ ఆ బ్యాంకులకు టైప్ అయి ఉంటారు. సో మనం డాక్యుమెంట్స్ సబ్మిట్ చేస్తే ఆ బ్యాంక్ పర్సన్ ఎవరో ఒకరు మనకు కాంటాక్ట్ అయ్యేలా చేస్తారు. సో వాళ్ళు ఏంటంటే వాళ్ళు ఏమేమి డాక్యుమెంట్స్ కావాలని ఆన్లైన్లో చెప్తారు. అక్కడి నుంచి మనకు లోను ఎలిజిబుల్ అయ్యామా రాలేదా అని వాళ్ళు అక్కడే డైరెక్ట్ తెలిసిపోద్ది అనమాట. ఈ లోన్ శాంక్షన్ అయ్యే టైంలో ఏంటంటే ఇలాగ యాప్స్ అప్లై చేసి తర్వాత కన్సల్టెన్సీ వాళ్ళు అప్లై చేసి ఉన్నాయి కదా, మా కన్సల్టెన్సీ వాళ్ళు ప్రాసెస్ చేసింది హెచ్డిఎఫ్సి క్రెడిలాకి అప్లై చేసిన అనమాట. హెచ్డిఎఫ్సి క్రెడిలా నుంచి రిజెక్షన్ వచ్చింది. తర్వాత నాకు ఇలా యాప్స్లో అప్లై చేసేటప్పుడు ఆక్సీలో నుంచి రిజెక్షన్ వచ్చింది, ఇన్క్రెడ్ నుంచి కూడా రిజెక్షన్ వచ్చింది. ఫైనల్గా అవాన్సీ నుంచి లోన్ అప్రూవ్ అయిందనమాట. సో ఇలా వీమేక్ స్కాలర్స్లో, గ్రాడ్ రైట్లో, జ్ఞానదాన్లో ఇలా అప్లై చేసేటప్పుడు జ్ఞానదా నుంచి లోన్ అప్రూవల్ అయిందనమాట. సో జ్ఞానదా నుంచి ఏ బ్యాంక్ నుంచి లోన్ అప్రూవల్ అయిందంటే అవాన్సే బ్యాంక్ నుంచి లోన్ అప్రూవల్ అయింది. సో అవాన్సే బ్యాంక్ నుంచి లోన్ అప్రూవల్ అయింది. అది కూడా మన నాన్ కొలాటరల్ లోన్ అనమాట. సో నాన్ కొలాటరల్ లోన్కి మనకి ఏమేమి డాక్యుమెంట్స్ అడిగారంటే, అంటే నా కేసులో ఏంటంటే నాకు ఓన్ హౌస్ అనేది లేదు, ఉండేది రెంట్ హౌస్ అనమాట. అనమాట ఓన్ ల్యాండ్స్ కానీ ఓన్ హౌస్ కానీ అవి ఏమీ లేవు. సో
లోన్ ఏంటంటే ఇప్పుడు నాన్ కొలాటరల్ లోన్కి ఎవరైనా కో అప్లికెంట్ ఉంటే సరిపోతుంది కదా. సో అలా కో అప్లికెంట్ మా మామయ్య సైన్ చేశారు. మా మామయ్య ఏంటంటే గవర్నమెంట్ ఎంప్లాయ్ అనమాట. సో అలా నాకు నాన్ కొలాటరల్ లోన్ అనేది శాంక్షన్ అయింది, అది కూడా అవాన్సే బ్యాంక్ నుంచి.
సో ఇలా లోన్కి అప్లై చేసేటప్పుడు మీరు కొన్ని విషయాలు జాగ్రత్తగా చూసుకోవాలన్నమాట. అందులో మెయిన్ మెయిన్ జాగ్రత్త చూసుకోవాల్సింది సిబిల్ స్కోర్ అనమాట. మీ సిబిల్ స్కోర్ ఎంత ఉంది, మీ కో అప్లికెంట్ సిబిల్ స్కోర్ ఎంత ఉంది, మీ ఇద్దరి మీద ఏమైనా లోన్స్ ఉన్నాయా, లోన్స్ అన్నీ ఆన్ టైంలో క్లియర్ అయిపోతున్నాయా లేదా. మొత్తం సిబిల్ స్కోర్ అనేది నైన్ హండ్రెడ్కి ఉంటుంది కదా. సో నైన్ హండ్రెడ్లో సెవెన్ ఫిఫ్టీ అబోవ్ ఉంటే గుడ్ అనమాట. సో ఇది అనేది మెయిన్ చెక్ చేసుకోవాలి మీరు లోన్కి అప్లై చేసుకునేటప్పుడు. స్టూడెంట్ వీసా అనమాట. సో స్టూడెంట్ వీసాకి అవన్సే వల్ల ఏమేమి డాక్యుమెంట్స్ అడిగారంటే లోన్ శాంక్షన్ చేయడానికి నాకు కాలేజ్ ఏదైతే ఇక్కడ కాలేజ్ అడ్మిషన్ వచ్చిందో ఆ కాలేజ్ అడ్మిషన్ సంబంధించిన అన్ని లెటర్స్ ఆ కాలేజ్ నుంచి ఏవైతే వచ్చినాయో అవన్నీ అడిగారు అనమాట. వాటితో పాటు PAN card, Aadhaar card, tenth class mark list, inter mark list, నా సెమిస్టర్ వైజ్ బీటెక్ అన్ని సెమిస్టర్ వైజ్ మార్క్ లిస్టులు, ఒరిజినల్ డిగ్రీలు, ప్రొఫెషనల్ సర్టిఫికేట్స్ ఏ అయితే బీటెక్ అన్నీ ఉన్నాయో అవన్నీ అనమాట. సో వీటితో పాటు కో అప్లికెంట్ మా మావయ్య అని చెప్పారు. మా మావయ్య గారి పాన్ కార్డు, ఆధార్ కార్డు, మా మావయ్య గారి ఇన్కమ్ ఎంత అవి అవన్నీ అడిగారు అనమాట. నెక్స్ట్ మా మమ్మీ మా డాడీ కూడా పాన్ కార్డు, ఆధార్ కార్డు అన్నీ తీసుకున్నారు. సో వాళ్ళు అసలు ఇంకా కొన్ని మిస్ అవ్వచ్చు, నేను అవన్నీ ఇక్కడ డిస్ప్లే చేస్తాను, మీరు చూడొచ్చు. నెక్స్ట్ డిస్క్రిప్షన్లో కూడా ఇస్తాను అనమాట, అక్కడ డాక్యుమెంట్స్ అన్నీ మీరు చూడొచ్చు. లోన్ ఎక్స్పీరియన్స్ మీలో ఎవరన్నా జర్మనీ వద్దాం అనుకుంటున్నా, వద్దాం ప్లాన్ చేసుకుంటున్నా, లోన్ ఎక్స్పీరియన్స్ మీకు ఏమన్నా యూజ్ అవుద్ది అనుకుంటున్నాను.